నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వస్తుంది మనకి. గత ఏడాది చేదు జ్ఞాపకాలను మర్చిపోయి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే మటుకు జనవరి ఒకటవ తేదీని ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే పాటించండి. ఈ కొత్త సంవత్సరంలో ఆర్థికంగా వృద్ధి చెందాలనుకునేవారు జనవరి ఒకటో తేదీన చేసే కొన్ని పరిహారాల వల్ల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం మీ ఇంటికి డబ్బు కొరత అనేది ఉండదు. ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి విపరీతమైన ధనలాభం కలిగించే కొన్ని ధార్మిక పరిహారాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సంవత్సరం మొదటి రోజున అనగా జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఉండే మహిళలందరూ కూడా ఎర్రటి వస్త్రాలు ధరించాలి. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తాము కాబట్టి ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం కాబట్టి ఈ ఏడాది మొదటి రోజు ఇంట్లో ఉండే స్త్రీలందరూ కూడా ఎరుపు దుస్తులు ధరించడం ద్వారా డబ్బు సంపద, ఆస్తిపాస్తులు ఏడాది పొడవునా మీ ఇంట్లోనే ఉంటాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే విద్య, ఉద్యోగంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. అయితే ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబులో నీళ్లు పోసి పూజా గదిలో పెట్టుకుంటే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. తద్వారా మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా వెంటనే నెరవేరుస్తారు. కుంకుమ అంటే సర్వదేవతల స్వరూపం కాబట్టి కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరు కూడా కుంకుమ బొట్టు పెట్టుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. ఫ్యాషన్కి అయితే పోకండి. ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో అలాంటి వారికి ఆ దేవతల ఆశీర్వాదం తప్పక ఉంటుంది. అలాగే స్త్రీలకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే మటుకు జనవరి ఒకటవ తేదీన వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. మనకి ఇప్పుడు ధనుర్మాసం కాబట్టి తప్పకుండా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాల్సిందే. ముఖ్యంగా నూతన సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం ముందు నువ్వు నూనెతో ఒక దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. కనీసం దీపం పెట్టకపోయినా దర్శించుకోవడానికి ట్రై చేయండి, గుడికి వెళ్ళండి. నూతన సంవత్సరం మొత్తం కూడా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది మనకి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తాం కాబట్టి రావి చెట్టు రావి చెట్టు ప్రతి భాగంలో ఒక్కో దేవతలు కొలువై ఉంటారు. రావి ఆకులు విష్ణుదేవుడు ఉంటారు కాబట్టి జనవరి ఇరవై ఐదున ఒకటో తేదీన ఒక రావి ఆకుని మీ ఇంటికి తెచ్చుకొని నీటితో శుభ్రంగా కడిగి మీ బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. పూజ చేసిన తర్వాత పెట్టుకోండి. నూతన సంవత్సరంలో ఇలా చేయటం ద్వారా మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కుటుంబంలో డబ్బు సమస్య లేకుండా జరిగిపోతుంది అనమాట. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి నూతన సంవత్సరంలో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే మటుకు జనవరి ఒకటో తేదీన తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. నెయ్యి దీపంతో లేకపోయినా కనీసం నువ్వుల నూనెతో అయినా ఇంట్లో తులసి చెట్టుకి పూజ చేసుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం సుసంపన్నంగా లభిస్తుంది మనకి. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నుండి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మటుకు మీ ఇంటికి ఒక తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. తాబేలుని విష్ణు రూపంగా భావిస్తాము కాబట్టి పూజా గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆల్రెడీ విగ్రహం ఉండుంటే మటుకు దాన్ని ఒకసారి క్లీన్ చేసుకొని పెట్టుకోండి. స్వస్తిక్ గుర్తులో సర్వదేవతలు కొలువై ఉంటారు కాబట్టి నూతన సంవత్సరంలో మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి ముగ్గురు దేవతలు అడుగు పెడతారు. తద్వారా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మీ నూతన సంవత్సరం బుధవారం ప్రారంభమవుతుంది కాబట్టి బుధవారం అంటే గణపతికి ఇష్టమైన రోజు కాబట్టి జనవరి ఒకటో తేదీన మీ పూజా గదిలో ఉన్న గణపతి పటం ముందు కనీసం ఇరవై ఒక్క గరిక ఆకులను సమర్పించండి. లేకపోతే కనీసం మూడు కానీ ఐదు కానీ సమర్పించండి. గణపతికి గరికను సమర్పించడం వలన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా ఆ గణపతి అనుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. మన జీవితంలో గణపతి ఆశీర్వాదం ఉంటే మటుకు సంవత్సరం మొత్తం ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగిపోతుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడే వారందరూ కూడా ఇరవై ఒక్క యాలకులు తీసుకొని వాటిని ఒక దారానికి గుచ్చి యాలకు మాలను తయారు చేసి ఆ యాలకు మాలను గణపతి పటానికి వేసుకోండి. లేదంటారా వెంకటేశ్వర స్వామి పటం ఉంటే వెంకటేశ్వర స్వామి పటానికి వేసినా కానీ మీ అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయే అవకాశం ఉంటుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. మన హిందూ ధర్మంలో అక్షింతలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి జనవరి ఒకటవ తేదీన కొన్ని అక్షింతలు తయారు చేసుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. పూజా గదిలో ఉన్న అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజా గదిలో అక్షింతలు పెట్టుకుంటే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ఇష్టమైనది కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఒక కొబ్బరికాయను తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఈ సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు ఉండకుండా ఉంటుంది. కొబ్బరికాయ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత కట్టుకోండి. నూతన ఏడాదిలో ఒక రూపాయి బిళ్ళను తీసుకొని దానికి పసుపు కుంకుమలు రాసి ఆ రూపాయి బిళ్ళను పూజా గదిలో పెట్టుకోండి. పూజ అయిపోయిన తర్వాత పెట్టుకున్న తర్వాత ఆ పూజ అయిన తర్వాత ఆ ఆ రూపాయి బిళ్ళను తీసుకొని మీ పర్సులో కానీ డబ్బున్న ప్రదేశంలో కానీ మీరు ఎక్కడైనా పెట్టుకోండి. మీ ఇంటికి డబ్బును పెంచుతుందన్నమాట. ఏడాది పొడవునా డబ్బు కొరత అనేది లేకుండా ఉంటుంది. మీ ఇంటికి ఈశాన్య దిక్కులో ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని నమస్కారం చేసుకొని ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించటం.
ఇలా చేయటం వల్ల కూడా మనకి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. జనరల్గా ప్రతి ఇంట్లో ఈశాన్య మూలే పూజ గది ఉంటుంది కాబట్టి మీరు అక్కడ పెట్టినా సరిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని అందుకుంటారు. జ్యోతిష్యం ప్రకారం మనపై తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే మీ సంపద బాగా పెరుగుతుందని గుర్తుంచుకోవాలి బాగా. కాబట్టి నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోండి.